హలో anime వీబ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో టుడే నేనైతే One Punch Man season one episode లెవెన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్లను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. సో టుడే ఎపిసోడ్ అయితే మెయిన్ విలన్తో స్టార్ట్ అవుతుంది. సో తనైతే అక్కడున్న కంట్రోల్ రూమ్కి వెళ్తుంటాడు. అండ్ కంట్రోల్ రూమ్లో ఒక ఆక్టోపస్ లైక్ మాన్స్టర్ ఉంటుంది. సో పేరు పక్కన పెట్టేయండి. సో ఆక్టోపస్ అని గుర్తుపెట్టుకుందాం. సో ఆక్టోపస్కి అయితే అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ స్పేస్ షిప్ని saitama already twenty five percent destroy చేస్తుంటాడు. అండ్ ఇంకా వాళ్ళ క్రూలో ఉన్న మెంబర్స్ అందరినీ చంపేస్తూ వెళ్తుంటాడు saitma. సో ఇలా జరగడంతో తనకి ఏం అర్థం కాదు. అండ్ ఇంతలో ఆ విలన్ అయితే అక్కడికి వెళ్తాడు. ఇక్కడికి వెళ్ళగానే ఈ ఆక్టోపస్ అయితే తనని లార్డ్ బోరస్ అని పిలుస్తుంది. సో ఆ విలన్ పేరు వచ్చేసి లార్డ్ బోరస్, గుర్తుపెట్టుకోండి. సో అక్కడికి వెళ్ళిన లార్డ్ బోరస్ అయితే ఎనర్జీ కోర్ సేఫ్గా ఉన్నంత వరకు షిప్కి ఏం కాదని తను చెప్తాడు. అండ్ ఇంకా ఆ హ్యూమన్ని చంపడానికి మన దగ్గర ఉన్న ఎలైట్ వారియర్స్లో ఒకరిని పంపమంటాడు. సో దానికి ఆక్టోపస్ అయితే మన ఎలైట్ వారియర్స్లో ఆల్రెడీ ఒకరిని ఆ హీరో చంపేశాడని చెప్తాడు. సో అలా చెప్పడంతో బోరస్ అయితే saitma వైపు అలానే చూస్తుంటాడు. ఎందుకంటే మేబీ తను ఇంతకుముందు వేరే ప్లానెట్స్కి వెళ్ళుంటాడు కదా. సో అక్కడ ఉన్న వాళ్ళందరినీ మేబీ తన ఎలైట్ హీరోస్ చంపేస్తుంటారు. సో తన దగ్గరకు ఏ మ్యాటర్ రాలేదేమో. సో అందువల్ల saitma వైపు అలానే చూస్తుంటాడు. కట్ చేస్తే న్యూస్లో అయితే సిటీలో జరుగుతున్న ఇన్వేషన్ గురించి చెప్తుంటారు. సో స్పేస్షిప్ ఇదంతా వచ్చింది కదా, దాని గురించి చెప్తున్నప్పుడు సో మనకి ఇక్కడ కొన్ని పాత క్యారెక్టర్స్ అయితే కనిపిస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి హ్యామర్ హెడ్. తను ప్రీవియస్ ఎపిసోడ్లో అయితే విలన్గా ఉంటాడు. So episode four or five అనుకుంటా, దాంట్లో విలన్గా ఉంటాడు కదా. సో తను సైతామాని మీట్ అవుతాడు. మీట్ అయ్యాక తను భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు సో మళ్ళీ నార్మల్ లైఫ్కి అయితే వచ్చేస్తాడు. జాబ్కి అప్లై చేసుకుంటాడు తను వచ్చేసి అక్కడ. అండ్ ఇప్పుడు నెక్స్ట్ రెండు క్యారెక్టర్స్ అయితే వస్తాయి. సో వీళ్ళనైతే మనం అసలు ఎక్స్పెక్ట్ చేయము ఇలా మారుతారని. సో మనకి ప్రీవియస్ ఎపిసోడ్లో అయితే ఒక మ్యాడ్ సైంటిస్ట్ ఉన్నాడు కదా, అండ్ ఇంకా వాడు హ్యూమన్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ, సో వాడు అండ్ ఇంకా వాడితో పాటు ఉన్న ఒక గొర్రెల సైబోగ్ అయితే వంట చేసుకుంటుంటారు. సో ఎక్స్పెరిమెంట్స్ చేసుకునే వాళ్ళు సో వంట చేసుకుంటుంటారు ఇక్కడ. ఇలా మారిపోయారు వీళ్ళు. సో సైతామాని మీట్ అయ్యారు కదా, అలానే ఉంటుంది. కట్ చేస్తే పురి పురి ప్రిజనర్ అయితే ఆ మాన్స్టర్ని డెస్ట్రాయ్ చేస్తుంటాడు. సో ఆ మాన్స్టర్ అయితే తిరిగి హీల్ అయిపోతుంది. పక్కనున్న హీరో అసలు తను వచ్చేసి ఏ క్లాసు. సో తను వీళ్ళతో చెప్తాడు, ఆ మాన్స్టర్ అటాక్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇటువంటి పరిస్థితుల్లో వాటిని అయితే తప్పించుకోండి, లేకుంటే మీకు చాలా డ్యామేజ్ అనేది అవుద్దని చెప్తాడు. సో తను అలా చెప్తుంటాడో లేదో ఆ మాన్స్టర్ అయితే వీళ్ళని అటాక్ చేస్తుంది. బ్యాంగ్ అయితే తన మార్షల్ ఆర్ట్స్తో అటాక్ని చాలా ఈజీగా డిఫ్లెక్ట్ చేస్తాడు. అండ్ అక్కడ కంట్రోల్ రూమ్లో ఆక్టోపస్ ఉంటుంది కదా, సో ఆ మాన్స్టర్ అయితే కింద ఉన్న దాంతో కమ్యూనికేట్ అవుతుంది. నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు అర్జెంట్గా షిప్లోకి రావాలి, లేదంటే మన షిప్ అంతా డిస్ట్రాయ్ అయిపోతుందని చెప్తాడు. సో తను అలా చెప్పగానే ఈ మాన్స్టర్ ఏమనుకుంటుంది, సో ఈ హీరోస్ అందరూ ఉన్నారు కదా, అక్కడి నుంచి వెళ్ళడం ఇంపాసిబుల్ అనుకొని తన హెడ్లో నుంచి ఒక బ్యాట్ లైక్ మాన్స్టర్ని క్రియేట్ చేసింది. సో దాన్ని వెళ్ళి స్పేస్ షిప్లో నుంచి ఒక పెద్ద అటాక్ని యూజ్ చేద్దామని, సో మిసైల్స్ వాటిని యూజ్ చేసి.
సో అలా ప్లాన్ వేసుకొని ఆ మాన్స్టర్ని అయితే యూజ్ చేస్తుంది. బట్ ఇక్కడున్న మెటల్ బ్యాట్ అయితే ఆ మాన్స్టర్ని డెస్ట్రాయ్ చేస్తాడు. సో ఆ చిన్న మాన్స్టర్ మళ్ళీ హీల్ అయిపోతుంది అనుకోండి. అండ్ ఆ జైంట్ మాన్స్టర్తో అయితే హీరోస్ ఫైట్ చేస్తూ ఉంటారు. సో ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఆక్టోపస్ అయితే మళ్ళీ కమ్యూనికేట్ అవుతుంది కింద ఉన్న మాన్స్టర్ తోటి, నువ్వు అర్జెంట్గా రావాలి, లేదంటే మన క్రూలో ఉన్న మెంబర్స్ అందరూ చనిపోతారని. సో అది వినగానే ఈ మాన్స్టర్కి ఏం అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళు వేరే ప్లానెట్కి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ క్రూ మెంబర్స్ అనే వాళ్ళు చనిపోయేవాళ్ళు కాదు. సో ఇక్కడ అలా జరగడంతో ఎవరు ఇంత స్ట్రాంగ్ అయిన వాళ్ళు లోపలికి వెళ్ళారని తను అక్కడ అనుకుంటాడు. సో తను అలా అనుకుని లోపలికి వెళ్ళాలనుకుంటాడు. బట్ హీరోస్ అయితే వాడిని వెళ్ళనివ్వరు. అండ్ బ్యాట్ లైక్ మాన్స్టర్ ఇందాక ఉంది కదా, సో దాన్ని అయితే ఈసారి మెటల్ బ్యాట్ డిస్ట్రాయ్ చేస్తుంటాడు. అది హీల్ అవుతూ ఉన్నప్పుడు మెటల్ బ్యాట్కి ఏదో కనిపిస్తుంది దాంట్లో. సో తనైతే అది ఆ వస్తువునైతే తీసేసుకుంటాడు. సో అది వచ్చేసి ఒక మార్బుల్. ఇదేంటి ఇలా ఉందని దాన్ని అయితే బ్రేక్ చేస్తాడు మెటల్ బ్యాట్ వచ్చేసి. అది బ్రేక్ చేశాడో లేదో ఆ బ్యాట్ లైక్ మాన్స్టర్ అయితే అక్కడే చనిపోతుంది. సో ఇక్కడ మెటల్ బ్యాట్కి వాటి వీక్నెస్ అయితే తెలిసిపోతుంది. వాటి లోపల మార్బుల్ లైక్ థింగ్స్ అయితే ఉంటాయి, వాటిని డిస్ట్రాయ్ చేస్తే ఇవి చనిపోతాయి. సో అది మెటల్ బ్యాట్ అయితే హీరోస్కి చెప్తాడు. సో ఇంకా హీరోస్ ఫుల్ పవర్ని యూజ్ చేసి ఆ జైంట్ మాన్స్టర్తో అయితే ఫైట్ చేస్తారు. సో దాన్ని డిస్ట్రాయ్ చేసేయాలని. సో అటామిక్ సమురాయ్కి అయితే ఇక్కడ మంచి అడ్వాంటేజ్ ఉంటుంది. సో తను స్వార్డ్ యూజర్ కదా, కట్ చేస్తే సో అది మార్బుల్ కూడా కట్ అయిపోతుంది. సో అలా ఫుల్గా అయితే అటాక్ చేస్తుంటాడు అటామిక్ సమురాయ్ కూడా. కట్ చేస్తే లోపల saitma ఉంటాడు కదా, తనతో ఆక్టోపస్ నువ్వు అనుమతి లేకుండా లోపలికి వచ్చావు, సో ఇక్కడ నుంచి బయటికి కానీ వెళ్ళకపోతే నిన్ను మేము చంపేస్తామని చెప్తాడు. సో దానికి saitma నేను బయటికే వెళ్ళాలనుకుంటున్నాను, బట్ రూట్ మర్చిపోయానని చెప్తాడు. దాన్ని వినగానే ఆ మాస్టర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే saitma అందరినీ చంపేస్తున్నారు కదా, సో వాళ్ళందరూ బ్రతుకుతారని తను సైతామాకి రూట్ చెప్తాడు. నువ్వు రైట్ తీసుకుని స్ట్రైట్గా మెట్లు అయితే ఉంటాయి, వాటిని ఎక్కి వెళ్ళిపో, నువ్వు బయటకు వెళ్ళిపోతావు అని చెప్తాడు. సో saitma అయితే రైటా, అయితే నేను లెఫ్ట్కి వెళ్తానని ఫాస్ట్గా వెళ్ళిపోతాడు లెఫ్ట్కి. అండ్ లెఫ్ట్కి వెళ్ళగానే అక్కడ ఒక పెద్ద డోర్ అయితే ఉంటుంది. దాన్ని బ్రేక్ చేస్తే saitma కంట్రోల్ రూమ్లో ఉంటాడు. అండ్ ఇక్కడ ఈ ఆక్టోపస్ మాన్స్టర్ కూడా ఉంటుంది. సో ఈ ఆక్టోపస్ అయితే వాడి ఫామ్ని చేంజ్ చేసుకుని ఉంటాడు. సో చాలా పెద్దగా అయిపోయి ఉంటాడు. సో అక్కడికి వెళ్ళగానే సైతామాతో ఆక్టోపస్ వచ్చేసి నువ్వు ఫైనలీ ఇక్కడికి వచ్చావు, సో ఇదే నీ ఎండ్, ఇప్పుడు నేను నిన్ను డిఫీట్ చేసేయబోతున్నానని చెప్తాడు. అండ్ ఈ మాన్స్టర్ వచ్చేసి ఒక ఎస్పర్ అంటే టెలికైనసిస్ పవర్ని యూజ్ చేస్తాడు. సో సైతామాతో అయితే ఇప్పుడు నేను ఒక గ్రేట్ టెలికైనసిస్ యూజర్ని, సో ఇప్పుడు నా పవర్ని యూజ్ చేసి నిన్ను చంపేస్తానని చెప్తాడు. సో తనైతే అక్కడ ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ అటాక్ని యూజ్ చేస్తాడు. సో గ్రావిటీని ఇంక్రీజ్ చేస్తాడు. ఆ అటాక్ వల్ల తన సబార్డినేట్స్ ఉంటారు కదా, మెంబర్స్ వచ్చేసి వర్కర్స్, సో వాళ్ళందరూ చనిపోతారు. కానీ సైతామాకి ఇంచు డ్యామేజ్ కూడా ఉండదు. సో తనకి అస్సలు ఏం కాదు. సో saitma అయితే అక్కడ ఒక రాక్ అయితే ఉంటుంది చిన్నది, దాన్ని తీసుకొని నువ్వేదో పెద్ద టెలికైనసిస్ పవర్ అని చెప్పావు కదా, సో నువ్వు జస్ట్ రాళ్ళని అటు ఇటు విసిరేస్తున్నా కానీ నువ్వేం చేయట్లేదని చెప్తాడు. సో సైతామాకి అది చిన్న అటాక్, బట్ అక్కడున్న వాళ్ళందరికీ సో అది చాలా పెద్ద అటాక్. సో ఇంకా సైతామాకి బోరింగ్ అనిపించి చేతిలో రాక్ ఉంది కదా, సో దాన్ని ఆ మాస్టర్ వైపు విసిరేస్తాడు అంతే.
ఆ మాన్స్టర్ హెడ్ అనేది రెండు ముక్కలు అయిపోతుంది. సో ఇక్కడితో ఆక్టోపస్ మాన్స్టర్ సీన్ అయితే అయిపోతుంది. కట్ చేస్తే ఆ షిప్లో ఇంకో మాన్స్టర్ ఉంటుంది. సో ఇందాక చెప్పారు కదా ఆ మిసైల్స్ని యూజ్ చేసి అని. సో దానికి ఆర్డర్స్ ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటాయి ఆ అటాక్ని యూజ్ చేసేయమని. అండ్ తనకి మళ్ళీ ఏమి ఆర్డర్స్ రాకపోవడంతో సో ఇంకా అటాక్ చేస్తేనే బెటర్ అనుకొని సో తనైతే అటాక్ని రిలీజ్ చేస్తాడు. అండ్ ఆ మిసైల్స్ అన్ని కింద ఉన్న హీరోస్ మీదకి వస్తుంటాయి. సో సడన్గా అయితే ఆగిపోతాయి. ఇక్కడ వేరే హీరో ఎంట్రీ అయితే ఉంటుంది. సో తను ఎవరో కాదు తత్సుమాకి. తను అక్కడికి రాగానే ఆ మిసైల్స్ అన్నిటిని ఆపేసి సో ఎస్ క్లాస్ హీరోస్తో ఏమంటుందంటే, నేను కానీ ఇప్పుడు లేకుంటే మీరందరూ చనిపోయి ఉండేవారు, మేబీ మీరందరూ మళ్ళీ ఎస్ క్లాస్ నుంచి మీ కెరీర్ని స్టార్ట్ చేస్తే బాగున్ను అని అంటుంది. సో తను మాట్లాడేది అంతే యారగెంట్ అండ్ ఇంకా షార్ట్ టెంపర్డ్ క్యారెక్టర్ కదా, సో అలానే ఉంటుంది. తను అలా మాట్లాడుతూ ఆ మిసైల్స్ అన్నిటిని తిరిగి ఆ షిప్లోకే పంపించేస్తుంది. సో షిప్ మొత్తం ఇక్కడ డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటుంది. సో కట్ చేస్తే మన ఉమెన్ రైడర్ ఉన్నారు కదా, సో తను మళ్ళీ హీరో అని ప్రూవ్ చేసుకుంటాడు. సో తను చెప్పిన వర్డ్స్ని మళ్ళీ ప్రూవ్ చేస్తాడు. తను వచ్చేసి అక్కడ ఒక్క హీరో లేకపోతే తను వచ్చేసి అక్కడ ఉన్న సిటిజన్స్ని సేవ్ చేస్తుంటాడు. సో ఒక్క హీరో అంటే ఒక్క హీరో ఉండడు, తను ఒక్కడే వాళ్ళని సేవ్ చేస్తాడు. అండ్ అంతేకాకుండా మళ్ళీ తిరిగి వెళ్తానని చెప్తాడు. అక్కడుండే మాస్టర్స్ తెలిసిందే, తనకన్నా చాలా స్ట్రాంగ్ మాస్టర్లు, తనని సింగిల్ అటాక్లో చంపేయగలుగుతాయి, అయినా వెళ్తానంటాడు. అండ్ తనతో పాటు లైట్నింగ్ మ్యాక్స్ అండ్ ఇంకా స్టింగర్ కూడా వెళ్తామంటారు. సో వీళ్ళిద్దరు కూడా లాస్ట్ ఎపిసోడ్లో ఏదో అనుకున్నాం కానీ సో వీళ్ళు కూడా మంచి వాళ్ళే హీరోస్గా. సో వీళ్ళు ముగ్గురు అయితే మేము వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని సేవ్ చేస్తామని చెప్తారు. అండ్ మన హీరో అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎవరు ముందుకు రాకపోవడంతో. సో వీళ్ళు వెళ్ళి వాళ్ళని సేవ్ చేస్తామనే లోపు అండ్ కట్ చేస్తే కింద మన ఎస్ క్లాస్ హీరోస్ ఆ మాస్టర్తో అయితే ఫైట్ చేస్తుంటారు. అండ్ బ్యాంగ్ అయితే ఇంకో మార్బుల్ని డిస్ట్రాయ్ చేస్తాడు. సో దానితో అన్నీ డిస్ట్రాయ్ అయిపోయి ఉంటాయి, ఓన్లీ ఒక్క మార్బుల్ మాత్రమే మిగిలి ఉంటుంది. సో దాన్ని డిస్ట్రాయ్ చేయగానే బ్యాంగ్ ఏదో మాట్లాడుతుంటాడు. సో తను ఆఫ్ గార్డ్గా అయితే దొరికిపోతాడు. ఇంకా ఆ మాస్టర్ ఒక మంచి డైరెక్ట్ హిట్ని అయితే యూజ్ చేస్తుంది. దానివల్ల బ్యాంగ్ దూరంగా వెళ్ళి పడిపోతాడు. సో తను అక్కడి నుంచి ఇంకా కదలడు, మేబీ అందరూ చనిపోయాడు అనుకుంటారు. సో బ్యాంగ్ని డిఫీట్ చేసిన మాన్స్టర్ అయితే మిగిలిన హీరోస్ని కూడా చంపేయాలని వెళ్తూ ఉంటాడు. కట్ చేస్తే saitma ఫైనలీ బాస్ ఛాంబర్ దగ్గరికి అయితే వెళ్తుంటాడు. సో ఇక్కడ బోరస్ కూడా saitma కోసం వెయిట్ చేస్తుంటాడు తన ఛాంబర్లో. సో సైతామాని చూడగానే తన మైండ్లో ఇలా అనుకుంటాడు, సో ఫైనల్లీ తను ఇక్కడికి వస్తున్నాడు, ఈ ప్లానెట్లోనే బెస్ట్ ఫైనెస్ట్ వారియర్ అండ్ ఇంకా తన ఎనర్జీకి అనేవి లిమిట్సే లేవు అని అంటాడు. అండ్ తను అలా అనుకుంటూ ఉంటాడు. లోపలికి వచ్చిన సైతామాకైతే ఈ మాన్స్టర్స్కి బాస్ నువ్వేనా అని అంటాడు. సో బోరస్ అయితే సైతామాతో మన ఇద్దరం ఫైట్ చేసుకునే ముందుగా అయితే మన పేర్లని ఎక్స్చేంజ్ చేసుకుందాం అని చెప్తాడు. సో వాళ్ళ నేమ్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం అంటే ఒకరి పేరుని ఒకరు తెలుసుకోవడం. సో అలా చెప్పిన బోరస్ అయితే నేను డార్క్ మ్యాటర్ నుంచి ఫామ్ అయిన వాడిని అండ్ ఇంకా dominator of the universe Boros అని చెప్తాడు. దానికి saitma నేను హీరో ఫర్ ఫన్ అని అంటుంటాడు. ఇంతలో నేను ఒక ప్రొఫెషనల్ హీరో saitma అని చెప్తాడు. అలా చెప్పిన saitma అయితే నీకు ఎర్త్ నుంచి ఏం కావాలని చెప్తాడు. దానికి బోరస్ నేను చాలా స్ట్రాంగ్గా ఉండేవాడిని, సో ఎన్నో ప్లానెట్స్కి వెళ్ళాను, బట్ ఎక్కడా నాకు నా అంత స్ట్రాంగ్గా ఉన్న అపోనెంట్ అయితే కనిపించలేదు. అండ్ నేను చాలా ప్లానెట్స్ని కూడా డిస్ట్రాయ్ చేశాను, ఎక్కడా నా అంత స్ట్రాంగ్గా ఉన్న వారియర్ కూడా నాకు కనిపించలేదు.
అండ్ ఇలా ఉన్న టైంలో ఒక ప్రాఫెసీ అయితే నాకు తెలిసింది. ప్రాఫెసీ అయితే నాకు తెలిసింది. ఒక ఫోర్స్ ఇయర్ అయితే చెప్పాడు, నేను ఎన్నో ప్లానెట్స్ తిరిగాక ఒక ప్లానెట్లో అయితే నాకు ఒక వారియర్ కనిపిస్తాడు. సో తను నా అంత స్ట్రాంగ్గా ఉంటాడు అండ్ నేను ఒక ఫైట్ చేశాను అనే ఫీలింగ్ని నాకు ఇవ్వగలుగుతాడు అని చెప్పి ఒక ప్రాఫెసీ అయితే తెలిసింది. నేను దానికోసం చాలా ప్లానెట్స్ని తిరిగాను అండ్ చాలా ప్లానెట్స్ని డిస్ట్రాయ్ చేశాను, బట్ ఎక్కడా కనిపించలేదు. ఫైనలీ ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను అండ్ ఇది నాకు ట్వంటీ ఇయర్స్ టైం అయితే పట్టిందని చెప్తాడు. సో దాన్ని విన్న saitma బోరస్ మీదకైతే అటాక్ చేస్తాడు. సో తను అటాక్ చేయగానే బోరస్ వెళ్ళి దూరంగా పడిపోతాడు. దానికి saitma నువ్వు దానికోసం ఇలాంటి ప్లానెట్స్ అన్నింటినీ డిస్ట్రాయ్ చేయడం ఏమీ బాగాలేదని చెప్తాడు. దూరంగా వెళ్ళి పడిపోయిన బోరస్ అయితే ఫైనలీ నా ఇమ్మెజరబుల్ పవర్ని హోల్డ్ చేస్తున్న ఈ ఆర్మర్ అయితే పగిలిపోయింది. సో ఇప్పుడు నేను నా ఫుల్ పవర్ని యూజ్ చేయగలుగుతాను. సో దాన్ని విన్న saitma అయితే ఓకే సరే అంటాడు. సో తనకి అంటే విసుగు వచ్చేసి ఉంటుంది అప్పటికే బోరస్ మాట్లాడిందంతా విని. సో ఇంకా బోరస్ అయితే ఫుల్ పవర్ని యూజ్ చేసి saitma మీదకి అటాక్ చేయడానికి ఫాస్ట్గా అయితే వస్తాడు. సో ఇక్కడితో మనకి ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసి సీజన్ వన్లో ఫైనల్ ఎపిసోడ్. సో అది ఇంకా చాలా బాగుంటుంది. సో మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ట్వంటీ లైక్స్ ఈ వీడియోకి టార్గెట్ తప్పకుండా చేయండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ అయితే రేపే అప్లోడ్ చేస్తాను. సో డిలే లేకుండా అండ్ నెక్స్ట్ సీజన్ గురించి అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. పీస్.